లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్కి ఇప్పుడు భయం పట్టుకుంది. అది ఎంత అంటే ఒక వ్యాధి సోకితే ఏ విధంగా ఉంటుందో అలాంటి భయం పట్టుకుంది. ఎందుకంటే ఇప్పుడు తన ముఖ్య అనుచరుడైనటువంటి అబ్దుల్ గఫార్ చనిపోయిన తర్వాత చాలామంది ఇది ఐఎస్ఐ అని, కొంతమంది అజ్ఞాత వీరులని అంటున్నారు. కానీ వాస్తవానికి ఈ మధ్య మరొక ఇద్దరు ఉగ్రవాదులు చనిపోయిన తర్వాత ఇది అజ్ఞాత వీరుల పనే, ఖచ్చితంగా తన యొక్క ముఖ్య కమాండర్, పైగా హఫీజ్ సయీద్కి ముఖ్య అనుచరుడు, సన్నిహితుడు, సాన్నిహిత్యంగా ఉంటాడు. ఏదైనా సరే ఇతనికే చెప్పి చేయించుకునేవాడు సయీద్. ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే అబ్దుల్ గఫార్ చనిపోయాడో ఇప్పుడు మరో ఇంటెలిజెన్స్ వర్గాల ప్రకారం నెక్స్ట్ లష్కరే తోయిబా చీఫ్ అన్న విధంగా ఉంది. పైగా లష్కరే తోయిబాకి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఐఎస్ఐలో కొంతమందికి పడడం లేదు. అలాగే ఆర్మీకి కూడా ఈ యొక్క లష్కరే తోయిబాకి చెందినటువంటి కొంతమంది ఉగ్రవాదులతో పొరపొచ్చాలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో హఫీజ్ సయీద్కి భయం పట్టుకుంది. మన జైషే మహమ్మద్ చీఫ్ని కూడా మన ఆపరేషన్ సింధూర్లో లేపేయాలని చూశారు. కాకపోతే అది కుదరలేదు. వాడి కుటుంబ సభ్యులు చనిపోయారు కానీ వాడు మాత్రం బ్రతికిపోయాడు, వాడి చెల్లెళ్ళు కూడా బ్రతికిపోయారు. ఇప్పుడు దాంతో ఏమొచ్చేసి వాళ్ళు ఒక పెద్ద ఉగ్రవాదానికే తెరలేపుతున్నారు. అయితే ఇప్పుడు సయీద్ హఫీజ్కి ఇక్కడ పాకిస్తాన్లో పెద్దగా పట్టులేదు. అయితే ఇది ఉంది, సపోర్ట్ ఉంది, కానీ ప్రభుత్వం డైరెక్ట్గా సపోర్ట్ చేయలేకపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాడు భయంతో చస్తున్నాడు. అబ్దుల్ గఫార్ లాగే తనను కూడా లేపేస్తారు, త్వరలోనే లేపేసే అవకాశాలు ఉన్నట్లుగా ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా చెబుతున్నాయి. ఈ అజ్ఞాత వీరులు ఎవరో కానీ మొత్తానికి వాడికి గత కొంతకాలంగా నిద్ర లేదని కూడా కొంతమంది చెబుతున్నారు అజ్ఞాత వీరుల వల్ల. సో ఏ క్షణమైనా సరే సయ్యద్ హఫీజ్ మీద దాడి జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. దీన్ని మనం కొట్టేయలేం, ఇదంతా ఒకటి బూటకమే అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఎంతో మందిని ఇప్పుడు మన వాళ్ళు లేపేస్తున్నారు. ఒక్క కేవలం పాకిస్తాన్లో మాత్రమే కాదు, బంగ్లాదేశ్లో కూడా లేపేస్తున్నారు. సో ఇది లారెన్స్ బిష్నోయి వర్గమే అని కొంతమంది, కాదు అజ్ఞాత వీరులు కొంతమంది ఏజెంట్లు, మన ఏజెంట్లు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ వేషంలోనే అక్కడ చాలా మందిని లేపేస్తున్నారు. మన వాళ్ళు కూడా ఉగ్రవాదులుగానే ఉంటూ వాళ్ళ వేషధారణలోనే ఉంటూ చంపేస్తున్నారనే ఒక ఇది కూడా ఉంది, రూమర్ నడుస్తుంది.